తేలపల్లి రాఘవయ్య, బీజేపీ కార్యకర్త. ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మోడీ గారికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఇటువంటి భారతీయులైతేనేమి, భారతీయ జనతా పార్టీ అభిమానులైతేనేమి, మోడీ అభిమానులైతేనేమి, అందరూ కూడా ఆయన ప్రమాణ స్వీకారానికి ఎదురు చూస్తూ ఎంతో ఆనందంతో ఉరకలేస్తున్నారు. కానీ నరేంద్ర మోడీ గారు మన దేశానికి భగవంతుడు ప్రసాదించినటువంటి వరం అని మాత్రం నేను భావిస్తున్నాను. ఆయన ప్రధానమంత్రి అయినప్పటి నుండి కూడా దేశం ఎంతో అభివృద్ధి చెందుతూ ఎలాంటి మత ఘర్షణలు కానీ గొడవలు కానీ లేకుండా ప్రతి విషయంలో కూడా ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. ఇది అందరం మనం చూస్తూ ఉన్నాం, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. వారు ఇక రాబోయే రోజుల్లో, రాబోయే ప్రభుత్వంలో ఇప్పుడు ఆయన 10 సంవత్సరాలు చేసిన అనుభవాన్ని, ఏ ఏ లోపాలు ఉన్నాయని కూడా అన్నీ ఆయన గ్రహించేశాడు. ఆయన దీని మీద బాగా దేశాన్ని ముందుకు తీసుకుపోయేదానికి ఎంతో సిద్ధహస్తుడై ఉన్నాడు. ఇది మనకు భగవంతుడు ప్రసాదించినట్టు వరమని మాత్రం చెప్పుకోవాలి. ఆయన నిండు నూరేళ్లు బతికి ఆయన ఈ దేశానికి ఆయన జీవించినంత కాలం ప్రధానమంత్రిగా ఉండి దేశాన్ని శాంతియుతంగా పరిపాలించాలి, దేశాన్ని ముందుకు తీసుకోవాలి, ప్రజలందరినీ కూడా సమాన దృష్టితో చూస్తున్నటువంటి ఏకైక వ్యక్తి మాత్రం ఈరోజు నరేంద్ర మోడీ గారు. గతంలో ఎంతో మంది రాజకీయ నాయకులు వచ్చారు, వారు ఎన్నో మత ఘర్షణలు, వేరు వేరు కులాభిమానాలు ఎన్నెన్నో పెట్టుకొని చేసుకునేది కూడా మనం చూసాం. కానీ నరేంద్ర మోడీ గారి పరిపాలనలో ఎలాంటి మత ఘర్షణలు కానీ మత ద్వేషాలు కానీ ఏమీ లేకుండా అందరినీ సమానంగా చూస్తూ ముందుకు తీసుకుపోతున్నటువంటి మహా గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఆయన నిండు నూరేళ్లు ఆయన దేశాన్ని పరిపాలించాలని, ఆయన ఆరోగ్యంగా జీవించాలని ప్రార్థిస్తున్నారు. ఈరోజు ఒక భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారిని అభినందిస్తున్నారు, అభినయిస్తున్నారు. ఆయన చేసే ప్రతి పనిని కూడా వాళ్ళు బాగా నిశితంగా పరిశీలించి వారి పరిపాలనలో కూడా వీరి యొక్క సూచనలు అక్కడ ఇనుమడింపు చేసుకుంటూ వాళ్ళు కూడా పరిపాలన ఇదే విధంగా సాగించి ఈ దేశాన్ని కూడా, వాళ్ళ దేశాన్ని కూడా వాళ్ళు ముందుకు తీసుకుపోయే వాళ్ళందరూ కూడా మన నరేంద్ర మోడీ గారు ఒక దిక్సూచిలాగా ప్రపంచానికి ఏర్పడ్డాడు. ఈరోజు ప్రతి వాళ్ళు ఈరోజు ప్రపంచ నేతగా ఎదిగాడంటే ఇది నిజంగా భారతదేశ ప్రజల యొక్క నరేంద్ర మోడీ గారి ద్వారా భారతదేశ ప్రజలందరూ కూడా ఎంతో గర్వంగా జీవించే పరిస్థితి వచ్చింది ఈరోజు. ఇది వారి యొక్క పరిపాలనలో ఉన్నటువంటి పరిపాలన దక్షత అదే మన అందరి భారతదేశానికి, భారత పౌరులందరికీ కూడా ఒక యోగ్యతగా వచ్చిందని కూడా నేను నిర్ణయం చేసుకుంటున్నాను.